Hi guys, welcome to my YouTube channel. So ఈరోజు వచ్చేసి ఆంటీ వాళ్ళు బజ్జీలు ప్లాన్ చేస్తున్నారు. సో అది వచ్చేసి వ్లాగ్ చేసి పెడతాం, పదండి. ఇప్పుడే మిరపకాయలకు వెళ్తున్నాం, వెళ్ళేసి తీసుకొని వచ్చి రెడీ చేసేసి. ఒక ప్యాకెట్ నూనె పడుతుంది.
పట్టకుంటే దేవద్దు.
అందరు చూచారమ్మ, సిగ్గు నాకు.
వాకిలి.
మళ్ళీ వీడియో తీయాలంటే సిగ్గు.
ఏం సిగ్గు?
ఈ బజ్జీలు అయ్యేసరికి మీరు కింద సబ్స్క్రైబ్ చేసుకొని వచ్చేసేయండి గాయస్, పెరగడం లేదు అసలుకి. కత్తి కొత్తది కొనుక్కోమ్మా నువ్వు, నేను వచ్చినప్పటి నుంచి దాంతో అవస్థలు పడతాను. మిరపకాయలు కోసింగ్స్, శనగపిండి పిసికింగ్స్, శనగపిండి పిసికింగ్స్, బజ్జీలు నానేసింగ్స్, దాంట్లో వేసింగ్స్, తిన్నింగ్స్.
మిరపకాయలు కోసి ఇప్పుడే ఉండ.
ఎంతసేపు అయితే చదువుతా. గుర్రం మత్త అంటే గంగనపల్లికి ఫేమస్ ఏదంట్లో వంటలలో
బజ్జీలలో.
బజ్జీలలో మా బజ్జీలు బాగా చేస్తుందేమా.
ఎవరంటే బజ్జీలు మీరు బజ్జీలు గురమ్మ.
బజ్జీల గురమ్మ.
బజ్జీలు గుర్రమ్మ నీ పేరు.
ఎవరు చెప్పింది? ఎవరు మానింది? కిట్టే బాబాయ్.
కిటవ ఆయన.
ఇట్లా అన్నీ కట్ చేసుకోవాలబ్బా, ఇట్ట ముక్కలు ముక్కలుగా. అంటే జంపుగానే కట్ చేసుకోవచ్చు,
జంపు గజ్జి చేసుకుంటే బాగుండదు తినే.
బాగుండవు లేదా? అంటే ఈయన ఎక్కువ వచ్చాయంలే, అట్ట కూడా చెప్పు.
ఎక్కువ ఇంత లావుతు ఎందుకని అంత ఇంత లావుతు ఇంకా కొన్ని చాలు చాలు.
జనాభా ఎక్కువ ఉండే అందుకే ఎక్కువ.
ఈ జామున ఎందుకు?
సరిపోతాయి లేత. మళ్ళీ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం వచ్చే రాత్రి బెడ్లో నడిపించా అంటావు కానీ ఇంకా
నేనా ఆ పిండి ఎందుకో
ఇదేనా? అబ్బా అమ్మా,
మీ మామ అనిపించాడు, నేను కాదు.
బుర్ర బుర్ర అంటారా?
వేసి
ఎంత పిండి వచ్చాను?
అది వేస్తాను సరిపడేంత.
సరిపడేంత.
సరిపడంత
సాల్ట్ దేమే,
సాల్ట్,
ఉప్పు సరిపోయేంత సాల్ట్,
Nice.
తగినంత జీలకర్ర,
జీలకర్ర అంట,
తగిన
తగినంత జీలకర్ర, కారం.
కొంచెం కారం,
నువ్వు అంత సాగదీయవు.
కొంచెం నూనె వేసుకుంటే స్మూత్గా
Nice.
అవన్నీ మనం
ఇంట్లో నేను చేసింది ఒకసారి మధ్యలో కోసి కొత్తిమీర అంత ఏదో స్టఫింగ్ ఉంటుంది దాంట్లోకి మసాలా.
కట్ చేసి వేసి
అది టేస్ట్ దుమ్ము లేపేస్తుంది, గత్తరు లేపేస్తుంది.
మరండి.
ఇంకో రెండు అంటే పోయమ్మా.
నువ్వు కలుపుమా.
సరిపోతాయి లేత. జోరుగా జోరుగా కడుక్కోవాలా అంటే.
ఇంకా కొన్ని నీళ్ళు జగ్గుతాం.
ఇంకా కొన్ని పోసుకోవాలి. అంటే పిండి అనేది లూజు లూజుగా ఉండాలి, మరి ఉంటలు ఉండకుండా చూసుకోవాలన్నమాట. ఎట్ట నాజీగ్గా ఉండాలి పిండి కూడా.
పిండి నాజోగ్గుండాల,
నాకు చెప్పు, నేను ఎడిటింగ్ చేస్తా. నాకు కొంచెం ఏదైనా ఏది నేర్పిస్తే అది చేస్తా.
ఇంకో కొన్ని నీళ్ళు పోసుకోవాలి కదా, సరిపోవట్లే. ఇంకొన్ని నీళ్ళు పోసుకొని బాగా కలుపుకోవాలన్నమాట.
బాగా కలపాలా, మెత్తగా కలపాలా. ఎక్కువ నేను తక్కువ పెట్టినావు.
ఏ మాడిపోతాయి.
నూనె ఫుల్గా సెగ తోలు ఏలు పెడితే పొగ అది రావాల, తోలు
అమ్మో
ఏలు పెడితే తోలు.
తోలు వచ్చే అప్పుడు బాగుంటుంది.
బజ్జీ
అంటే ఎట్ట చూసుకోవాలి అది కొలత అంటే మీకు ఉంటుంది కదా,
అంటే చేయి ఇట్లా పెడితే
తగినంత నీళ్లు పోసుకోవాలా.
చేయి పెడితే ఏదో ఒకటి ఉంటుంది కదా,
ఉండే అసలు అట పెడితే అట ఏలికి తగులుకోవాల.
అంటే కనిపించకూడదు అనమాట.
అటు తగులుకోవాలన్నమాట.
తగులుకొని జారిపో.
మిరపకాయలు కారం కూడా లేదు, చూద్దాం గాయస్.
బాగానే ఉండదు.
కారం అయితే ఏం లేవు, చూద్దాం కాసేపటికి. అప్పుడు ఇప్పుడే తెలియదు కదా, మిగిలినా తెలుస్తుంది కథ.
నీళ్ళు లేవు కానీ
గోళంలో ఎన్ని పడితే ఎన్ని వేసుకోండి, ఒక వాయి ఎన్ని వస్తే అన్ని వేసేసుకోండి. స్లో ఫ్లేమ్లో ఉండాలి, లేకపోతే మాడిపోస్తాయి. బజ్జీలు వేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే మిరపకాయలు పైకి లేసి మోయింద పడితే ఇప్పుడు మా అత్తకు పడింది, జాగ్రత్తగా ఉండాలి గాయస్.
మొహం మీద ఏమని చూపి ఇది చూపియాలన్న కనపడేటట్టు.
పప్పు సాల పొడి లేదే, ఏ సాల పొడి మర్చిపోయా.
సోడా పొడి మర్చిపోయినాం మేము, బేకింగ్ సోడా. ఇప్పుడు కలుపుకొని వేసుకుంటే పొంగుతాయి అన్నమాట. మీరు ఎంతసేపు వేసినా కూడా అడగను కాదన్నమాట. Blunder mistakes guys, beginner mistake.
Emotional damage.
ఏడి ఏడి బజ్జీలు.
ఏడు ఏడు బజ్జీలు గాయస్. దాము కష్టపడతాను అదే పాపం, ఇటు పక్కకు వచ్చి తిప్పుకోవాల్సి వస్తుంది.
కడుపులో బాధ పుడుతుంది ఎప్పుడే
ఎవరికి
నాకే.
ఎందుకు ఆకలి అవుతుందా?
తినొద్దు.
ఏమో బాధ పుడుతుంది. అదే వాటికి దీనికి తేడా వస్తుంది చూడు. చాలా పొడి వస్తానే అయితే అయితే
నువ్వు
చూడు చాలా పొడి అయితే ఎట్ట పొంగుతుంది.
రెండో వాయం బజ్జీలు అసలు అట్ట పొంగాల,
ఏడి ఏడి బజ్జీలు
అట్ట పొంగితే కానీ టేస్ట్ రాదు. అంటే ఇవి బాగుండాలంటే ఇవి కూడా బాగానే ఉంటాయి, బట్ పొంగవు, అది పొంగుతాయి.
పొంగ
చూడ్డానికి ఆహ్లాదకరంగా ఉండాలి తినాలంటే.
అంత నాకు నోరు తిరగదు. తమ్ముళ్ళకి కూడా ఈ నుంచి ఫోటోలు కొట్టాలి.
మొత్తానికి అన్ని వేసిన తర్వాత ఇంత కొద్దిగా పిండి మిగిలింటే దాంట్లో ఒక ఎర్రగడ్డ, ఇంత కొత్తిమీర వేసిన. అట్లా అయిపోయింది. ఎట్లా ఉంటుందో తెలియట్లే. ఇన్ని బజ్జీలు వచ్చినాయి.
ఎగ్జైటింగ్.
ఇన్ని బజ్జీలు వచ్చినాయి గాయ్స్.
అయితే.
దుమ్ము లేపేయాలి. ఏగిపోయినాయా? తీసేసేయ్, లేక ఎగులుతాను.
వేసుకో దాంట్లో.
వేసుకుంటా.
ఎత్తుకోబొమ్మ బువ్వ.
అదిరిపోయింది. మీరు తిని పనుకోండి ఇంకా.